జై శ్రీరామ్. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. కల నెరవేరింది, భవ్యమైన మందిరం సమకూరింది. కౌసల్య తనయుడు బాలరాముడి రూపంలో ప్రసన్నవదనంతో అయోధ్యలో కొలువయ్యాడు. ధర్మానికి నిలువెత్తు రూపంగా నిలిచే శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో కొలువు తీరారు. కోట్ల మంది భక్తుల మనస్సు పులకిస్తున్న వేళ దేశమంతా రామనామ జపంతో తరిస్తుండగా సోమవారం మధ్యాహ్నం 12:29 గంటలకు అభిజిత్ లగ్నంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు చేతుల మీదుగా బాలరాముడికి గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రతి ఒక్కరి ఇంట్లో నిన్న అనగా జనవరి 22వ తేదీ సోమవారము రాముల వారికి పూజ చేసుకున్నాం కదండి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఆ అక్షింతలు పూజలో మిగిలి ఉంటాయి కదండి. ఆ మిగిలిన అక్షింతలను ఎలా భద్రపరుచుకోవాలి? ఒకవేళ నిన్న పూజ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటారు కదండి కొంతమంది ఆడవాళ్ళు, అలాంటి వాళ్ళు కొంతమందికి అంటు మైల అది ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు మరలా ఈ పూజను ఎప్పుడు చేసుకోవచ్చో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఎన్నో ఏళ్ల నిరీక్షణ, ఎన్నో పోరాటాల తరువాత మన రాముడు దివ్య మందిరానికి చేరుకున్నారు. మనము ఇంట్లోనే చక్కగా ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చండి. దీపావళి పండుగను ఎలా చేసుకుంటామో ఈ పండుగను రామ దీపావళి అంటారండి. ముందుగా అయితే పండుగ రోజు ఏం చేస్తామండి, ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసుకోవాలి. నేనైతే 5 దీపాల ముగ్గు ఇలా చక్కగా ఇంటి ముందు వేశాను. తరువాత ఇంటి ముందు ఇలా కాషాయం జెండా ప్రతి ఒక్కరూ కట్టాలండి. చక్కగా కాషాయం జెండా కట్టిన తరువాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాల కోసము మామిడాకులు, విడి పువ్వులు, కట్టిన పువ్వులు, పూజ కోసము తమలపాకులు మరియు ఈరోజు రాముల వారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ తులసి దళాలతో అలంకరించాలి. దానికోసము తులసి దళాల మాల, కొబ్బరికాయలు, అరటి పండ్లు అన్నీ చక్కగా ఇలా ఒక దగ్గర చేర్చి పెట్టుకోవాలి. తరువాత ముందుగా పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత చిత్రపటాలకు, విగ్రహాలకు పసుపు, గంధము, కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ తరువాత చక్కగా మనము ఉపయోగించే వస్తువులన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టుకోవాలండి. నా దగ్గర అయితే చిన్న రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ వారు, ఆంజనేయుల స్వామి ఉండే ఇట్లాంటి చిన్న విగ్రహం ఉంది. అది కూడా పూజలో పెట్టుకుందామని క్లీన్ చేసి పెట్టాను.
మనము పూజ చేసినంతసేపు సాయంకాలం వరకు దీపము వెలగాలి అంటే ఇలా అఖండ దీపం ఉంటుందండి, శంకుచక్ర నామము. అది వెలిగించినట్లయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు చక్కగా వెలుగుతుంది. తప్పనిసరిగా 5 మట్టి ప్రమిదలు వెలిగించాలండి. ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది. లేదంటే నువ్వుల నూనెను కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు నైవేద్యాలు స్వామివారికి సమర్పించేందుకు బౌల్స్ అవసరం కదండి, అవి కూడా ఒక దగ్గర చేర్చి పెట్టాను. ప్రత్యేక పర్వదినాలప్పుడు ఇలా ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిది. మరియు పంచహారతి కోసము ఆ స్టాండ్ కూడా ఉంచాను. మనము ఈరోజు ఏ నైవేద్యాలు తయారు చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించినవన్నీ ఒక గిన్నెలో ఇలా చేర్చి పెట్టుకుంటే సరిపోతుందండి. వడపప్పు, పానకం, చలిమిడి తయారు చేద్దామనుకొని అలా ఉంచానండి. తరువాత మనము ఇంట్లో కొన్ని అక్షింతలు కూడా కలుపుకోవాలి కదండి. దానికోసము విరిగిపోనటువంటి పూర్తి గింజ ఉండే బియ్యము తీసుకున్నానండి. అందులో కాస్త కుంకుమ, కాస్త పసుపు, 1-2 చుక్కలు ఆవు నెయ్యి వేసి చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మనం కలిపినటువంటి అక్షింతలను, అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను కలుపుకొని పూజలో పెట్టుకోవాలి. అందువలన నేనైతే ముందుగా కొన్ని అక్షింతలను ఒక బౌల్లో కలిపి పక్కన పెడుతున్నాను. తరువాత పీఠం సిద్ధం చేసుకోవాలి అనుకున్నోళ్ళు ఇలా చక్కగా సిద్ధం చేసుకోవచ్చండి. లేదంటే మామూలుగా పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు కూడా నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చు. నేనైతే చక్కగా ఒక పీఠం సిద్ధం చేసుకొని ఆ పీఠం మీద సీతారాముల వారి ఫోటో ఉంటుంది కదండి, చిత్రపటం, ఆ చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో చక్కగా అలంకరించి తరువాత నేను స్వయంగా కట్టినటువంటి చామంతి, గులాబీ, తులసి దళాలతో ఒక మాల తయారు చేశానండి. ఆ మాలను అలంకరించాను. ఆ తర్వాత మనకి అయోధ్య నుంచి రాముల వారి ఫోటో వచ్చింది కదండి, ఆ ఫోటో కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా పూజలో పెట్టాను. తరువాత ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి నా దగ్గర ఉన్న విగ్రహాలను ఆ ప్లేట్లో ఉంచి తరువాత పువ్వులతో, తులసి దళాలతో అలంకరించాను. ఈ పూజనంతటిని నేను నిన్న చేసుకున్నానండి. అయోధ్యలో ఎప్పుడు హారతి ఇచ్చారో అప్పుడే మా ఇంట్లో కూడా నేను పంచహారతి, ముత్యాల హారతి ఇచ్చానండి. చక్కగా ఎంతో ఆనందంగా మనస్ఫూర్తిగా రాముల వారిని పూజించుకున్నాము.
ఇలా దీపపు ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి పసుపు కుంకుమలు సమర్పించిన తరువాత ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. ఏకహారతి లేదంటే అగరవత్తులతో కూడా చక్కగా వెలిగించుకోవచ్చండి. తరువాత పువ్వులను సమర్పించి మనము ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి అక్షింతలు ఉన్నాయి కదండి, ఆ అక్షింతలు అయోధ్య నుంచి వచ్చిన అటువంటి అక్షింతలు ఆ అక్షింతల్లో కలిపి పూజలో పెట్టాలండి. అప్పుడే ఆ అక్షింతలకు శక్తి వస్తుంది. పూజ అనంతరం మనము శిరస్సు మీద కొన్ని అక్షింతలు నిన్న వేసుకున్నాం కదండి. మిగిలిన అక్షింతలను ఏమి చేయాలంటే, ఎలా భద్రపరుచుకుంటే మనకు అవసరమైనప్పుడు ఉపయోగించుకోవచ్చో చూద్దామండి. మిగిలినటువంటి అక్షింతలను ఒక పసుపు రంగు గుడ్డలో కానీ కాషాయం రంగు గుడ్డలో కానీ అక్షింతలు వేసి మూటలాగా కట్టాలి. దానికి పసుపు కుంకుమ కూడా అలంకరించాలి. ఆ తరువాత ఆ మూటని మనము పూజ గదిలో ఉంచాలి. అంటే ఆ మూటకి గాలి తగిలేట్లుగా పూజ గదిలో ఉంచాలండి. మనము గాలి తగలకుండా బీరువాలో పెట్టామనుకోండి, అవి పాడైపోయే అవకాశం ఉంది. అందువలన పూజ గదిలోనే పెట్టి రోజు ధూపం వేస్తే ఆ అక్షింతలకు రెట్టింపు శక్తి వస్తుంది. మరియు ఆ అక్షింతలను మన పిల్లల పుట్టినరోజులప్పుడు, పెళ్లి రోజులప్పుడు, శుభకార్యాలప్పుడు మరియు ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదులు దవ్వుతాము కదండి, అప్పుడు ఈ అక్షింతలను ఉపయోగించవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఆ మూటను విప్పి కొన్ని అక్షింతలు తీసుకొని యథాప్రకారం ఆ మూటకి ముడివేసి పూజ గదిలోనే ఉంచుకొని చక్కగా ఉపయోగించవచ్చండి. ఒక్క ముఖ్య విషయం అండి, అక్షింతలు కలిపేటప్పుడు తప్పకుండా ఆవు నేతితోనే కలిపితే ఎన్ని రోజులకైనా అక్షింతలు అనేవి పాడైపోకుండా ఉంటాయి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మిగిలిన అక్షింతలను చక్కగా నేను చెప్పిన విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక విషయానికి వస్తే, ఒకవేళ నిన్న మీరు పూజ చేసుకోలేనట్లయితే ఈ పూజను మరలా ఎప్పుడు చేసుకోవచ్చంటే, జనవరి నెల మొత్తం ఏ రోజైనా మనము చక్కగా నేను పై విధంగా చెప్పాను కదండి, అలాగనే చక్కగా మనము మన పూజ గదిలో రాముల వారికి పూజ చేసుకోవచ్చు. మనము నిన్న ఎలా చేసుకున్నామో అలాగనే పూజ చేసుకునే రోజు ఈ జనవరి నెల మొత్తంలో ఏ రోజైనా చేసుకోవచ్చండి, చక్కగా ప్రశాంతంగా. అయ్యో మేము నిన్న చేసుకోలేకపోయినాము, ఎప్పుడు చేసుకోవాలి అనే వాళ్ళకి చక్కటి మార్గం అండి. ఈ నెలలో ఎప్పుడైనా కానీ మనము రాముల వారికి పూజ చేసుకోవచ్చు.
కొంతమందికి ఇప్పటికీ కూడా అక్షింతలు చేరలేదండి. అలాంటి వాళ్ళు రాముల వారి గుడిలో అడిగి తీసుకువచ్చి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని ఆ అక్షింతలను భద్రపరుచుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. నిన్న మా ఇంట్లో చేసుకున్నటువంటి పూజ అండి ఇది. మనము మిగిలినటువంటి అక్షింతలను పూజ గదిలోనే పెట్టి ఉంటాం కదండి. అందువలన ప్రతిరోజు ధూపం వేసి 108 సార్లు శ్రీరామ శ్రీరామ అని అనుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ వీలు కాకపోతే వారంలో ఒక రోజైనా, మంగళవారం రోజైనా మనము 108 సార్లు శ్రీరామ జయరామ జయ జయ రామ అని పలికినట్లయితే ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. మిగిలినటువంటి అక్షింతల గురించి నిన్న పూజ చేయనటువంటి వాళ్లకు చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఎవరికన్నా ఏమన్నా అనుమానాలుంటే తప్పకుండా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, సమాధానం చెప్తాను. పూజ అనంతరం స్వామివారికి అక్షింతలు, పువ్వులు, తులసి దళాలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇంతవరకు ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఫస్ట్ టైం మన Amma Deevena ఛానల్ చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.